Neuroplasticity, neural plasticity, brain plasticity అని చెప్పేసి అనే ఒక అద్భుతమైన బ్రెయిన్ నిర్మాణం అందరికీ చాలా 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 ఉపయోగపడుతుందండి. అది నేను ఎలాగైపోయాను, నా జీవితం ఎలా అయిపోయింది, నేను అక్కడ పుట్టాను ఇక్కడ పుట్టాను, నా కర్మ అనే కాన్సెప్ట్ నుంచి నువ్వు ప్రయత్నిస్తే ఇప్పుడు కూడా నీ బ్రెయిన్ దానికి అనుకూలంగా మారిపోతుంది అనమాట. న్యూరాన్స్ కొత్తగా పుట్టడం కావచ్చు, పాత న్యూరాన్స్కి కనెక్షన్స్ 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 ఇచ్చుకుంటూ అద్భుతాలు చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో బ్రెయిన్కి నువ్వు ఇప్పుడు నేర్పినా సరే చిన్నప్పుడు గాయాలు కానీ, చిన్నప్పుడు బాధలు కానీ, పుట్టు పెరిగిన వాతావరణాన్ని జయించే ఇప్పుడు విజేతగా నిలిచే శక్తి కానీ, బాధలు, కాన్ఫ్లిక్ట్లు, సంఘర్షణలు, నీ డిప్రెషను, యాంగ్జైటీలు, ఓసిడీలు ఏ ఉన్నా సరే ఇప్పుడు నేర్చుకున్నది ఏదైతే ఉందో ఆ విధంగానే బిహేవ్ చేస్తూ వస్తుందండి. అది ఆ న్యూరాన్స్ నేర్చుకోవడం అలా ఉంటుంది, ఆ పక్క న్యూరానికి నేర్పడం అలా ఉంటుంది, ఒకదాని నుంచి ఒకదాని మెమరీలు పంపడం కూడా అలా ఉంటుంది. అది ఇంతకాలం జీవితం ఒక లెక్క, ఇక ముందు జీవితం ఒక లెక్క కావాలంటే ఈ న్యూరోప్లాస్టిసిటీ గుణాన్ని అర్థం చేసుకోవాలి. నువ్వు నేర్చుకునే ప్రతిదీ కూడా న్యూరాన్స్ పుట్టే వాటికి, ఆల్రెడీ ఉన్న వాటికి, ఉన్నవి ఒకదానికి ఒకదానికి కనెక్షన్స్ ఫామ్ అవ్వడానికి ఒక అద్భుతమైన నెట్వర్క్ ఫామ్ చేసి నువ్వు ఎంత కొత్త విషయాలు, కొత్త విధానాలు, కొత్త పద్ధతులు నువ్వు అలవాటు చేస్తే పాత దరిద్రం వదిలేసి కొత్తగా మలుచుకోవడానికి వీలవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, చెయ్యి విరిగిపోయింది అనుకోండి, 2-3 నెలలు బాగా అతుక్కుపోవడం కారణం ఏంటి? కొత్త కనెక్షన్స్ వస్తాయి, కొత్త కణాలు పుడతాయి, కణాలకి కణాలకి మధ్య ఫంక్షన్స్ స్టార్ట్ అయిపోతాయి. శరీరంలో ఏదైనా జబ్బు వచ్చినప్పుడు అది హీలైపోవడానికి కారణం ఏంటంటే ఇటువంటి గుణమే. మెదడు అనేది గతంలో పడ్డ బాధల నుంచి బయటపడడానికి, గతంలో వచ్చే మెంటల్ స్కార్స్ నుంచి బయటపడడానికి, గతంలో నువ్వు అనుభవించిన బాధల నుంచి బయటపడడానికి, కొత్త జీవితం పొందడానికి, కనెక్షన్స్ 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 పెంచుకోవడానికి, లైఫ్లో నువ్వు పొందిన బాధాకరమైన వాటి నుంచి బయటపడి కొత్త డైనమిజం పొందడానికి, కొత్త సక్సెస్ పొందడానికి, నీకు మెంటల్గా కానీ ఫిజికల్ కానీ జబ్బులు ఏర్పడినప్పుడు, క్యాన్సరు, హెచ్ఐవినో, ఇంకేదైనా డిప్రెషన్, యాంగ్జైటీ, ఓసిడీలు వచ్చినప్పుడు ఆ ప్రవాహంలో కొట్టుపోకుండా కొత్తగా నీకు నువ్వు డిజైన్ చేసుకుని ముందుకెళ్ళడానికి న్యూరోప్లాస్టిసిటీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
గతం ఆస్తి అండి, అయిపోయింది అది, వర్తమాన ఆస్తి. భవిష్యత్తు బంగారంగా మారాలనుకుంటే నువ్వు ఈ క్షణం నుంచి నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో అటువంటి పద్ధతిలో మెడిటేషన్ చేసుకుంటూ, ప్రాణాయామం చేసుకుంటూ, అలవాట్లు ఫామ్ చేసుకుంటూ, తినే తిండిలో, తాగే తాగుడులో, పడుకునే పద్ధతిలో, నీ బ్రెయిన్కి నీ గురించి నువ్వు పదే పదే అనుకునే విధానాల్లో అన్నిటిలో కూడా నువ్వు మార్చుకుంటే కొన్నాళ్ళకి నువ్వు డిజైనర్ సారీస్, డిజైనర్ జ్యువెలరీ లాగా డిజైనర్ you interior design చేసుకుని నచ్చిన పద్ధతిలో మార్చుకుంటున్నాం. డిజైనర్ బట్టలు వేసుకుంటున్నాం, నచ్చిన బట్టలుగా మార్చుకుంటున్నాం. డిజైనర్ జ్యువెలరీస్ పెట్టుకుంటున్నాం, డిజైనర్ హౌసెస్ కట్టుకుంటున్నాం. డిజైనర్ వ్యక్తిత్వం రావదా? డిజైనర్ మనిషి రాడా? డిజైనర్ హ్యాపీనెస్ రాదా? ఎందుకు రాదు? న్యూరోప్లాస్టిసిటీ గుణమే అది. నువ్వు ఎలా నువ్వు డిజైన్ చేసుకోవాలనుకుంటున్నావు అలా ఊహించుకో, అలా ఫీల్ అయ్యి, అలా మెయింటైన్ చేయి, అలా నడు, అలాంటి అలవాట్లు మార్చుకో, అలవాటువంటి తిండ్లు తిను, అటువంటి తాగుళ్ళు తాగు. కొన్నాళ్ళు పోయేటప్పటికి నీలో గతంలో ఉన్న డ్యామేజ్ ఏదైతుందో ఆ డ్యామేజ్ అంతా రెక్టిఫై అయిపోయి రిపేర్ అయిపోయి కొత్త లైఫ్ వస్తుంది, కొత్త అవుట్పుట్ వస్తుంది, కొత్త వ్యక్తిత్వం, కొత్త ఆరోగ్యంతో కొత్త లైఫ్ వస్తుందండి. ఇప్పుడు దేన్ని ఫోకస్ చేయాలి? ఇప్పుడు నువ్వు కావాల్సిన దాన్ని ఫోకస్ చేసుకుని అది వస్తున్నట్టుగా నువ్వు హిప్నోసిస్లోకి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తే, హీలింగ్ చేసుకుంటే నీకు కొత్త లైఫ్ వచ్చేస్తుంది. ఏమీ నేర్చుకోకుండా ఎప్పుడు గతంలోనే బతుకుతూ భవిష్యత్తు గురించి భయపడుతూ కూర్చుంటే కొత్త న్యూరాన్స్ ఫామ్ అవ్వు, ఫామ్ అయినా పాత యొక్క అలవాట్లే పొందుతుంది. పాత న్యూరాన్స్ ఎప్పుడు కూడా పాత అలవాట్లతోటి ఉంటాయండి. ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటే కొత్త న్యూరాన్స్ ఉత్పత్తిలో వాటికి వెళ్తుంది, పాత న్యూరాన్స్ కూడా కొత్త విషయాలు నేర్చుకుంటుంది. ఈ న్యూరాన్ ఆ న్యూరాన్కి కనెక్షన్స్ ఫామ్ అవుతే నీ జీవితం వెలుగు వస్తుందన్నమాట. నువ్వు ఎక్కడ పుట్టావన్నది మర్చిపో, నీకు ఏ జబ్బులు ఉన్నాయని మర్చిపో, నువ్వు ఎటువంటి జీవితం గతంలో ఉందో మస్ట్ పాస్ట్ అనేది వదిలేసాయి. ఫ్యూచర్ నీకు ఏం కావాలి మీద దృష్టి పెట్టు. ఈరోజు ఆ విధంగా ప్రయత్నించే, ఏదైతే ప్రయత్నించావో ప్రజెంట్ స్టేటస్ అంటే ఉన్న స్థితి, డిజైర్డ్ స్టేటస్ అంటే ఉన్నత స్థితి, ఉన్నత ఆరోగ్యం, ఉన్నత వ్యక్తిత్వం, ఉన్నత చూసే చూపు. నాకు ఇంగ్లీష్ రాదు అనుకోద్దండి, అది గతం. న్యూరోప్లాస్టిసిటీ ప్రకారం ఇంగ్లీష్ నేర్చుకోవడం మొదలు పెడితే లెర్నింగ్ థియరీ ప్రకారం బ్రెయిన్లో న్యూరాన్స్ అని కూడా ఇంగ్లీష్ వెళ్తుంది, ఒకదానికి ఒకదానికి పాస్ చేస్తుంది. ఆటోమేటిక్గా నీకు తెలియకుండానే నీకు ఫ్లూయెంట్గా నువ్వు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతావు. నీకు అనారోగ్యం ఉంది, ఓకే, గతం అది. నువ్వు ప్రయత్నిస్తే అనారోగ్యాన్ని హీల్ చేయగల శక్తి నీకుందండి. ఆటోమేటిక్గా అనారోగ్యం హీల్ అయిపోయి ఆరోగ్యం ముందుకు వస్తుందండి. నీ క్యాన్సర్ పేషెంట్ కావచ్చు, రేపో మాపో పోతా కావచ్చు, ఇక్కడి నుంచి నువ్వు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే ఎక్కువ కాలం బతుకుంటావు. నువ్వు HIV patient కావచ్చు, నువ్వు చచ్చిపోతావు అనే అధైర్యంతో ఉన్నావు, అది తీసేసేయండి. హెచ్ఐవి పేషెంట్ కూడా ఎన్నాళ్ళనే బతకచ్చు అనే కాన్సెప్ట్ తోటి నువ్వు కానీ ఫీల్ అయితే హీలింగ్ టెక్నిక్స్ నాలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకుంటే న్యూరోప్లాస్టిసిటీ ప్రకారం నీలో ఇమ్యూనిటీ పెరుగుతుందండి. కోవిడ్ పేషెంట్ ఎలాగ బతికిచ్చాం, హెచ్ఐవి పేషెంట్ ఎలాగ బతికిచ్చాం, క్యాన్సర్ పేషెంట్లు ఎలాగ ప్రొలాంగ్ చేస్తాం హీలింగ్ టెక్నిక్స్ ఇచ్చేసి. అంచేత ఏంటంటే మీరు ఇటువంటివన్నీ గుణాలు నేర్చుకుని జీవితంలో ఒక హీరో అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, ఇది సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. నీ జీవితం నీ చేతుల్లో, health is in your hands, wealth is in your hands. నీ లైఫ్ని డిజైన్ చేసుకో. యువర్ కర్త కర్మ క్రియ. ఇది నచ్చితే లైక్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎక్కువ విజ్ఞానవంతులుగా GROW HEALTHY WEALTHY WISE ఆ యాప్ పేరు చూసుకోరా. గ్రో ఆరోగ్యంగా ఎదుగు, వెల్దీగా ఎదుగుడు, వైజ్గా ఎదుగు. అది వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. బాయ్.